హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా హరిశ్చంద్ర ప్రసాద్ పరంధామయ్యలు కారు దిగి వీళ్ళ వైపు నడిచి వస్తున్న పరశురాం వైపు చూస్తున్నారు. పరశురాం మాత్రం వేటిని పట్టించుకోకుండా తలదించుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వీళ్ళ వైపు వస్తున్నారు. కార్ దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారే సడన్గా కారు పక్కన నుంచుని ఉన్న హరిశ్చంద్ర ప్రసాద్ని పరంధామయ్యని చూస్తారు. ఒక్కసారిగా పరశురాం కళ్ళలో చాలా ఆనందం వచ్చి పడుతుంది. ఆ సంతోషం హరిశ్చంద్ర ప్రసాద్ పరంధామయ్యలకు స్పష్టంగా కనిపిస్తుంది. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా అంతే సంతోషంతో పరశురాంని చూసి చిన్నగా నవ్వుతూ బాగున్నావరా అని ఆప్యాయంగా పలకరిస్తారు. ఏంటి సార్, ఎలా ఉన్నారు? హైదరాబాద్లో ఫేమస్ బిజినెస్ మ్యాన్కి ఈ పల్లెటూరి స్కూల్ హెడ్ మాస్టర్ ఇప్పటికీ గుర్తొచ్చాడా అంటూ హరిశ్చంద్ర ప్రసాద్కి షేక్ హ్యాండ్ ఇస్తారు పరశురాం. పరశురాం నుంచి అంత ఆప్యాయకరమైన పలకరింపు ఊహించని హరిశ్చంద్ర ప్రసాద్ ఆశ్చర్యంగా, నువ్వేం మారలేదురా, చిన్నప్పట్లానే మాట్లాడుతున్నావు. కానీ నువ్వు నన్నేమీ అననంటే ఒక విషయం చెప్తాను అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఏంటో చెప్పండి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. అయినా మీ ముందు మేమెంతండి, మిమ్మల్ని ఏమైనా అనే ధైర్యం మాకెక్కడిది చెప్పండి. ఏమంటావు పరం, నేను చెప్పింది కరెక్టేనా అని పరశురాం పరంధామయ్య వైపు తిరుగుతారు. అదేం లేదురా ప్రసాదు, వీడు బయటోళ్ళకి మాత్రమే పేరున్న పెద్ద మనిషి, మనకు మాత్రం మన పాత పల్లి ప్రసాదే అంటారు పరంధామయ్య కూడా చిలిపిగా నవ్వుతూ. ఆ మాటలు విన్న హరిశ్చంద్ర ప్రసాద్ గట్టిగా నవ్వుతూ, నువ్వు ఆపరా, నీకు ఇటువంటివన్నీ బాగానే గుర్తుంటాయి. ఈ విషయాలు ఆర్తి వింటే బాగోదు. మా వాళ్ళు నేను చిన్నప్పటి నుంచి బుద్ధిమంతుడనే భ్రాంతిలో ఉన్నారు. ఇప్పుడు నువ్వు అది నిజం కాదని నిర్ధారణ చెయ్యక్కర్లేదు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్ నెమ్మదిగా. వెంటనే పరశురాం వైపు చూస్తూ, మా ఇద్దరి పేర్లు ప్రసాద్ కావడంతో అందరూ సులువుగా గుర్తుంచుకోవడానికి నన్నేమో పల్లి ప్రసాద్ అని, వీణ్ణి పంపర ప్రసాద్ అని పిలిచేవారు కదా అని ఒక్కసారిగా ముభావంగా మారిపోయి, ఆ రోజులు మళ్ళీ రావు కదరా అంటూ ఒక్కసారే నిస్సత్తువుగా మారిపోతారు హరిశ్చంద్ర ప్రసాద్. పక్కన నుంచుని వీళ్ళ మాటలు వింటున్న దుర్గకు ఏం అర్థం కాక, పల్లి ప్రసాదు, పంపర ప్రసాదా, ఇవేం పేర్లన్నయ్యా, నేనెక్కడా వినలేదు.
మీరిద్దరూ బాగానే పెట్టుకున్నారు, మరి మా ఆయనకి ఏ పేరు పెట్టలేదా అని అడుగుతుంది కుతూహలం ఆపుకోలేక. దుర్గా అలా అడిగేసరికి ప్రసాదులు ఇద్దరూ గట్టిగా నవ్వేస్తారు. పరంధామయ్య మాత్రం కంగారుగా, లేదు లేదు, నాకేం ముద్దు పేర్లు పెట్టలేదు, లేవు తడబడుతూ చెబుతారు. వాడు అలాగే అంటాడు దుర్గక్క, పాపం వాడికి వాడి మీద కన్నా మా మీదే ప్రేమ ఎక్కువ, అందుకే వాడి పేరు మర్చిపోయి మా పేర్లు గుర్తించుకున్నట్లున్నాడు. వాడిది మాకన్నా మంచి పేర్లే, నువ్వేం బాధపడనవసరం లేదు అని ముసిముసి నవ్వులు నవ్వుతారు పరశురాం. ఏం పేరు ప్రసాదు, అంత మంచి పేరా? మా 35 ఏళ్ల వైవాహిక జీవితంలో ఎప్పుడూ నాతో ఒక్కసారైనా చెప్పనేలేదు, నువ్వైనా చెప్పు అంటుంది దుర్గా ఆతురతగా. అరే చెప్పకండి ప్లీజ్ అన్నట్లు కళ్ళతో సైగ చేస్తారు పరంధామయ్య. పరంధామయ్య మాటలు పట్టించుకోకుండా ఇద్దరూ ఒకసారే పీనాసిపరం అంటారు నవ్వుతూ. పీనాసిపరమా అని ఒక్కసారిగా నవ్వేస్తుంది దుర్గ కూడా. సరిపోయింది, ఈయనకు పీనాసితనం పెళ్ళయ్యాక వచ్చిందనుకున్నాను, చిన్నప్పటి నుంచి ఉందా అంటూ నిష్ఠూరంగా మూతి తిప్పుతుంది దుర్గా. అయితే ఈయన పీనాసితనానికి మీరు కూడా బలైపోయారన్నమాట అంటుంది తల బాదుకుంటూ. చెప్పాను కదరా చెప్పొద్దని, ఇప్పటి నుంచి నన్ను చంపుకు తింటుంది మీ చెల్లి అంటారు పరంధామయ్య నీరసం. అయినా ఆయనకు ఆ పేరొచ్చిందంటే నాకేం పెద్ద ఆశ్చర్యంగా లేదన్నయ్య, ఎందుకంటే ఆయన పిసినారితనాన్ని 35 ఏళ్ళుగా స్వయంగా భరిస్తున్నాను కదా. కానీ మీకు ఆ పేర్లు ఎందుకు వచ్చాయి అంటుంది దుర్గా కనుబొమ్మలు చిట్లించి. అవన్నీ ఇప్పుడెందుకులే దుర్గా, తర్వాత చెప్తాము తీరికగా అంటూ మాట దాటేస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. ఈలోపు ఏదో గుర్తొచ్చినట్లు పరశురాం, అరే ఇందాకటి నుంచి ఇక్కడే నుంచుని మాట్లాడుకుంటున్నాం, మా ఇల్లు ఇక్కడే, ఇంటికి వెళ్ళి భోజనం చేస్తూ తీరిగ్గా మాట్లాడుకుందాం రండి అంటారు. వద్దులేరా, ఇంటి దగ్గర మా ఆదిత్య ఒక్కడే ఉన్నాడు, సాయంత్రం వస్తాం, అప్పుడు అన్నీ మాట్లాడుకుందాంలే అంటూ కారులో ఉన్న శకుంతలను ఆర్తిని బయటకు రమ్మని పిలుస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇద్దరూ నెమ్మదిగా కిందకు దిగి పరశురామ్ని చూసి చిన్నగా నవ్వుతారు. నమస్తే అంకుల్ అని ప్రేమగా పలకరిస్తుంది ఆర్తి. హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల ఆర్తీలను చూపిస్తూ, ఇదిగో మీ చెల్లి శకుంతల, మా అమ్మాయి ఆర్తి, మా అబ్బాయి ఆదిత్య ఇంట్లో ఉన్నాడు అని పరిచయం చేస్తారు. చూడచక్కగా ఉందిరా మీ ఫ్యామిలీ. నాకు కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఆ అమ్మాయి పేరు అలేఖ్య, ఇక్కడే ఉంది. ఆ అబ్బాయి అరుణ్, ఇంజనీర్, హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు అంటూ ఫోన్ తీసి అలేఖ్యకు కాల్ చేస్తారు పరశురాం. అప్పుడే మంచం మీద పడుకుని బ్రాస్లెట్ గురించి తను చేసిన తెలివి తక్కువ పనిని తలుచుకుంటూ బాధగా పడుకుంది అలేఖ్య. ఈలోపు ఫోన్ రింగ్ అవుతుంది. పక్కన ఉన్న ఫోన్ తీసి చూసేసరికి నాన్న అని కనిపిస్తుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాన్న అంటుంది ప్రేమగా. అలేఖ్య ఏం చేస్తున్నావు? వీలైతే ఒకసారి గుడి గేట్ దగ్గరకు రా అంటారు పరశురాం. ఎందుకు నాన్న? చెప్తాను రామ్మా. సరే నాన్న, ఇప్పుడే వస్తున్నా అంటూ ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేస్తుంది అలేఖ్య. నాన్న అలా పిలిచేసరికి ఎందుకు పిలిచారో అని కొంచెం కూడా ఆలోచించకుండా కంగారుగా బయలుదేరుతుంది అలేఖ్య. వాళ్ళింటి దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తూ గుడి గేట్ వైపు చూస్తుంది. అక్కడ వాళ్ళ నాన్నతో పాటు హరిశ్చంద్ర ప్రసాద్ ఫ్యామిలీ అంతా ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి భయంతో అక్కడే ఆగిపోతుంది. పరశురాం తననెక్కడ చూస్తారోనని ఎక్కడ దాక్కోవాలో తెలియక పక్కనే వంగుని షూలేస్ కట్టుకుంటున్న సంతోష్ వెనక్కి దాక్కుంటుంది. సంతోష్ ఎవరన్నట్లు పక్కకి చూడగానే అలేఖ్య కనిపిస్తుంది. అలేఖ్యను చూసిన సంతోష్ మాట్లాడకుండా అలా చూస్తూ తన్మయత్వంతో ఉండిపోతాడు. అలేఖ్య మాత్రం సంతోష్ని ఏమాత్రం పట్టించుకోకుండా నెమ్మదిగా ఎవరికీ కనిపించకూడదనే భయంతో సంతోష్ చాటుగా కిందకి వంగి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ గోడ చాటుకు వెళ్ళిపోతుంది. అలేఖ్య వెళ్ళిపోయినప్పటికీ సంతోష్ మనసులో మాత్రం అలేఖ్య రూపం అలా ఉండిపోయింది. అలేఖ్య వెళ్ళిన కాసేపటి వరకు సంతోష్ అలానే షూలేస్ కట్టుకుంటూ ఉండిపోతాడు. కాసేపటికి తమాయించుకుని ఏం జరిగిందో అర్థం కానట్లు నెమ్మదిగా కార్ దగ్గరకు వెళ్ళి ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా కార్ ఎక్కి కూర్చుంటాడు. అలేఖ్య కోసం ఎదురు చూస్తున్న పరశురాం మళ్ళీ అలేఖ్యకు కాల్ చేయబోతుంటే అలేఖ్య దగ్గర నుంచే కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేస్తారు పరశురాం. అలేఖ్య ఇంకా రాలేదే, నీ గురించి ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నాము అంటారు పరశురాం.
అది చెబుదామనే కాల్ చేశాను నాన్న. నేను మీ దగ్గరకు వస్తుంటే కాస్త కళ్ళు తిరిగినట్లు అనిపించింది, అందుకే రాలేదు. కాస్త తలనొప్పిగా కూడా ఉంది, కాసేపు పడుకుంటాను, మీరు ఇంటికి తొందరగా వచ్చేయండి అంటుంది అలేఖ్య. అవునా, నేను ఇప్పుడే వస్తున్నానుండు అంటూ కంగారుగా ఫోన్ జేబులో పెట్టేసుకుంటారు పరశురాం. సరేరా, అలేఖ్య కొంచెం బాలేదంట, నేను వెళ్తాను, సాయంత్రం కలుసుకుందాం అని గాబరాగా మాట్లాడతారు పరశురాం. సరేరా, మావాడు కూడా ఒక్కడే ఉన్నాడు, మేం తొందరగా వెళ్ళాలి అని అక్కడి నుంచి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇల్లు చేరగానే అందరూ కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళిపోతారు. సంతోష్ మాత్రం ఇంకా అలానే మౌనంగా బయటే ఉండిపోతాడు. చెప్పులు విడుస్తున్న ఆర్తి మౌనంగా ఉన్న సంతోష్ వైపు చూస్తుంది. ఏంట్రా, ఎప్పుడూ వసపిట్టలా వాగుతూనే ఉంటావు కదా, ఇప్పుడేంటి ఇంత నిశ్శబ్దంగా ఉన్నావు? భోజనం టైం దాటింది కదా, ఆకలికి పొట్టపై ప్రెజర్ ఎక్కువై మైండ్ బ్లాక్ అయిందా ఏంటి అంటుంది. ఆర్తి మాటలకు సమాధానం చెప్పకుండా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ చెప్పులు విడిచే చోటుకు నడుచుకుంటూ వచ్చి షూ తీస్తుండగా సంతోష్ రెండు భుజాలపై తన చేతులు వేసి గట్టిగా గుంజుతూ, సంతోష్ ఏమైంది నీకు? హెల్త్ బాగానే ఉంది కదా అని అరుస్తుంది ఆర్తి గట్టిగా. ఆర్తి అరుపులకు స్పృహలోకి వస్తాడు సంతోష్. ఏమైంది అలా అరుస్తున్నావు? నువ్వు బాగానే ఉన్నావు కదా అని ఎదురు ప్రశ్నిస్తాడు ఆర్తిని. వామ్మో, వీడికి నిజంగానే ఆకలి ఎక్కువై మైండ్ దొబ్బినట్లుంది అనుకుంటూ, నాకేం కాలేదు సామి, ఒకసారి నీ కాళ్ళ వైపు చూసుకో అంటుంది ఆర్తి. సంతోష్ కాళ్ళ వైపు చూసేసరికి ఒక కాలికి తన షూ ఉంటుంది, రెండో కాలికి మాత్రం ఎవరిదో ఆడవాళ్ల చెప్పు కనిపిస్తుంది. అది చూసిన వెంటనే ఉలిక్కి పడతాడు సంతోష్. ఈ చెప్పు నా కాలికి ఎవరు తొడిగారు అంటాడు అమాయకంగా. అదా, ఇందాక గుడికి కలెక్టర్ గారు వచ్చారులే, ఆయన తొడిగారు అంటుంది వెటకారంగా ఆర్తి. అవునా, కొంపతీసి ఆయన నా షూ వేసుకెళ్ళిపోయారంటావా? అరే నన్ను ఇరిటేట్ చేయకు, ఆ చెప్పు వేసుకొచ్చింది నువ్వేరా ఫూల్. గుడి దగ్గర షూస్ వేసుకొస్తానని వెళ్ళి అరగంట తర్వాత ఇదిగో ఇలా తిరిగొచ్చావు అంటుంది కోపాన్ని ఆపుకుంటూ.
అవునార్తి, గుడి దగ్గర ఏం జరిగిందంటే, షూ వేసుకుంటానికి గుడి వెనక్కి వెళ్ళాక చాలాసేపు ఆ చెప్పుల మధ్యలో నా షూ కనిపించలేదు. అలా వెతగ్గా వెతగ్గా కాసేపటికి దొరికాయి. అవి తీసుకుని గబగబా వేసుకుంటున్నాను. ఇంతలో ఎవరో ఒక అమ్మాయి వచ్చి హఠాత్తుగా నా పక్కన కూర్చుంది. చూడడానికి ఏంజెల్లా ఉంది. అంత అందాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదు. అలాగే చూస్తూ ఉండాలనిపించేంత అందంగా ఉంది ఆ అమ్మాయి. ఎవరో తెలియదు, కానీ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనుకుంటా. తొలి చూపులోనే ఆమెతో ప్రేమలో పడిపోయాను అంటాడు సంతోష్ సిగ్గుపడుతూ.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.